హలో అండి, నమస్తే. Welcome back to my YouTube channel. ముందుగా డైనమిక్ మధుర్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ సపోర్ట్ చేస్తున్న వ్యూవర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ వీడియోలో కొన్ని అంశాలు మీకు ప్రస్తావించడం జరుగుతుంది, మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఈ వీడియోలో కొన్ని విషయాలు కొందరికి నచ్చకపోవచ్చు, అలాగే ఈ నెగిటివ్ కామెంట్స్ కింద మీరు అనుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియో నచ్చని వాళ్ళు ఖచ్చితంగా స్కిప్ చేసి ముందుకెళ్ళాలి. ఒకవేళ ఈ వీడియో పూర్తిగా చూసి నచ్చిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ గ్రూపులలో షేర్ చేసే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. Let's go. ఈ వీడియోలో కొన్ని అంశాలు యువతకు గుర్తుకొచ్చేలా అలాగే గుర్తు చేసేలా నేను ఈ వీడియో ద్వారా మీకు చెప్పడం జరుగుతుంది. అసలు విషయం ఏంటంటే, మనము ప్రతి సంవత్సరము ఘనంగా గణనాథుణ్ణి ప్రతి విలేజ్లో, ప్రతి ఊళ్ళలో, ప్రతి వీధుల్లో, మండపాలలో పెట్టి మనము 9 రోజులు, 3 రోజులు, 5 రోజులు, 11 రోజులు నిర్విఘ్నంగా మనము పూజలు చేస్తూ వినాయక చవితిని ఒక మన భారతదేశంలో గొప్ప పండుగగా మనం సెలబ్రేషన్ చేసుకుంటాం ప్రతి ఒక్కరం. ఇది సనాతన ధర్మంకి విరుద్ధంగా కొందరు, అందరూ కాదు, కొందరు యువత పక్కదోవన పట్టిస్తూ వేరే ఇతర మతస్థులకి మన మతంపై వేలు చూపించేలా చేస్తున్నటువంటి కొన్ని కార్యక్రమాల విషయం పట్ల నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను, ప్రస్తావిస్తున్నాను. యువత మేల్కొండి, మన సనాతన ధర్మం ఏదైతే చూపించినటువంటి మార్గం, నిర్దేశం ఏదైతే ఉందో, ధర్మాన్ని ఎలా పరిరక్షించాలి, యువత సొంత తెలివిలు కాకుండా మన సనాతన ధర్మం చూపించినటువంటి మార్గాన్ని మనం పక్కకు పెట్టి మన సొంత తెలివిని మనం ఉపయోగించకుండా కొందరు యువత చేస్తున్నటువంటి ఇలాంటి కార్యక్రమాలకి వేరే ఇతర మతస్థులు హిందూ ధర్మంపై వేలెత్తి చూపించేలా కొన్ని చర్యలు ఉన్నాయి కాబట్టి వాటి విషయంలో కొన్ని మీకు గుర్తు చేసే అంశంతో కూడుకున్నటువంటి ఈ వీడియో. అందులో ముఖ్యంగా మనము వినాయక చవితి ఉత్సవాలు కొన్ని ప్రాంతాల్లో ఉదయమే సూర్యోదయం కంటే ముందే మండపాల్లో కూర్చోబెట్టి స్వామివారికి పూజా కైంకర్యాలు మనం ఎల్లవెల్లలా ప్రతిరోజు నిత్యం దీపధూప నైవేద్యాలతో స్వామివారిని కొలువు తీర్చి కొలుచుకునే అవకాశం కొన్ని ప్రాంతాల్లో మనం చూస్తున్నాం. మరికొన్ని ప్రాంతాల్లో యువత వారి సొంత తెలివితో స్వామివారిని సాయంత్రం మండపాలు కూర్చోబెడతారు. ఇలాంటి తప్పు చేయకూడదు. ఎందుకంటే వినాయక చవితి వినాయకుని యొక్క కథా చరిత్రలో మనకు వినాయక చవితి రోజు చంద్ర దర్శనం కావచ్చు, చంద్రుని చూడకూడదు అని చెప్పేసి ఒక ఆ చరిత్రలో మనకు స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. కానీ తెలుసో తెలియకో కొందరు యువకులు ఇది విస్మరించి రాత్రిపూట మండపాల్లో వినాయకుడిని ప్రదర్శించడం, కూర్చోబెట్టడం చేస్తూ ఉంటారు. అలాగే కొన్ని మండపాల్లో పూజ కార్యక్రమాలు కూడా సరిగ్గా నిర్వహించరు. అలాగే ఇంకో కొందరు యువకులు చేసే మెయిన్ బ్లైండ్ మిస్టేక్ ఏంటంటే చంద చేయడం, స్వామివారికి సేవ కావచ్చు, అలాగే విగ్రహానికి స్థాయిని మించి విగ్రహాన్ని తీసుకొని వచ్చి ఆ చంద వసూలు చేయడాని కోసం షాపుల యజమానుల దగ్గర గొడవ పడడం చూస్తూ ఉంటాం. ఇలాంటిది మన సనాతన ధర్మానికి విరుద్ధంగా మీరు చేస్తున్న ఈ కార్యక్రమాలకి చాలామంది విశ్లేషకులు కావచ్చు, చాలామంది హిందూ ధర్మాన్ని వేలెత్తి చూపించే కించపరిచే విషయంలో భాగంగా యువత కొంతమంది ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారు అని చెప్పేసి చాలామంది వారి యొక్క మనోవేదన నాతో పంచుకోవడం జరిగింది. ఇలాంటి తప్పు ఎప్పుడు చేయకూడదు. ఎందుకంటే అన్ని గణాలకు అధిపతి అయినటువంటి వినాయకుని యొక్క దీక్ష కావచ్చు, వినాయకుని యొక్క ప్రతిమని మనము చవితి రోజు ఏదైతే పూజ విధి విధానాలు మనం చేపట్టామో ఆ మండపానికి సంరక్షించే మీ టీం లీడర్స్ కావచ్చు, మీ యొక్క ఎంతమంది ఉన్నా అంతమంది ఒక సనాతన ధర్మం చూపించినటువంటి మార్గ నిర్దేశాలు ఖచ్చితంగా పాటిస్తూ దేవుని యొక్క ఏదైతే నిమజ్జన సమయంలో మీరు డీజే సౌండ్ కావచ్చు, అలాగే ఇతరత్ర డ్యాన్స్ ప్రోగ్రాంలు కావచ్చు, అలాగే మీ కొందరు యువకులు చాలామంది మద్యాన్ని సేవించి వారు ఇష్టం వచ్చినట్టు ఆ దేవుని ముంగల డ్యాన్సులు చేయడం ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం. ఇలా కాకుండా సనాతన ధర్మం ఏం చెప్తుంది, ఏదైనా ఒక సాంస్కృతిక కార్యక్రమం కావచ్చు, మంచి ప్రజలకి ఒక చైతన్యవంతం చేసేటటువంటి ఏదైనా ఒక మంచి కార్యక్రమం కావచ్చు, అలాగే రాబో జనరేషన్ వాళ్ళు నేర్చుకునే విధంగా ఒక మంచి ప్రోగ్రామ్స్ అట్లాంటివి పెట్టి హిందూ సనాతన ధర్మం యొక్క గౌరవాన్ని మన హిందువులు పెంచి పోషించాలి. అది యువతలో సాధ్యమవుతుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో యువత ఫెస్టివల్స్ చాలా పెరిగిపోయినాయి కాబట్టి యువత పక్కదారిని పట్టకూడదు. యువత ఆలోచన విధానం హిందూ ధర్మం యొక్క దేవీ దేవతల మూర్తుల యొక్క విశిష్టత కావచ్చు, అలాగే మనకిచ్చినటువంటి సనాతన ధర్మం గొప్ప నీతి కావచ్చు, అలాంటి వాటి పట్ల దాడులు అలాగే వాటి పట్ల కించపరిచే విషయాల్ని మన హిందువులే, తోటి హిందువులు చేయకూడదు అని చెప్పేసి కొందరి యొక్క మనోవేదన ఇది. అలాగే ఈ మాడవీధుల్లో కావచ్చు, ఊర్లలో కావచ్చు, ప్రతి విలేజ్లలో, ప్రతి గల్లీలలో మన వినాయకుడిని మండపాన్ని ఏర్పాటు చేస్తాం. ఇది పూర్వమే మనకు బాల గంగాధర్ తిలక్ గారు స్వరాజ్యం పేరిట తను ఉద్యమించినప్పుడు ఒక ఐక్యత, ఒక యూనిటీ కోసం ఆయన తాపత్రయం పడ్డాడు. హిందూ సనాతన ధర్మంలో ఈ గణనాథుని యొక్క విశిష్టత, గణనాథుని యొక్క ఆలోచన, ఆయనకున్న శక్తి, ఆయనకున్న జ్ఞానం మన భారతదేశంలో ఉన్న ప్రజలకి రావాలని చెప్పేసి ప్రతి ఊళ్ళలో మాడవీధుల్లో వినాయక ప్రతిమని ఉంచి, అలాగే ఇళ్లలో కూడా వినాయకుడిని పూజించి అక్కడ మన భారతదేశం ఒక ఐక్యంగా, మన హిందువులందరూ ఐక్యంగా ఉండడానికి కోసం, ఒక యూనిటీ కోసం తను బాలగంగాధర్ తిలక్ గారు వినాయక ప్రతిమని ప్రతి మాడవీధుల్లో కావచ్చు, ప్రతి విలేజ్లో, ప్రతి గ్రామాల్లో కావచ్చు, ప్రతి గల్లీలలో వినాయక ప్రతిమని ఏర్పాటు చేసుకోవాలి, హిందువుల యొక్క ఐక్యతని మనం చాటాలని చెప్పేసి గొప్పగా ఏర్పాటు చేసి ఉన్నప్పటికీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉంది. కానీ కొందరు యువకులు చేసే తప్పిదం, కొన్ని చేష్టలు చాలా చాలా బాధాకరంగా ఉంటాయని మీరు గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే సనాతన ధర్మం ఎలా మనిషి నడవాలో, ప్రకృతికి మనిషికి ఒక అనుసంధానం చేసి జీవన వికాసానికి తోడ్పడుతూ యువత మార్గాన్ని నిర్దేశించుకోవాలి. కానీ ఇలా తప్పుడు మార్గాన్ని ఎంచుకొని ప్రతి సంవత్సరం పొరపాట్లు, అదే మితిమీరినటువంటి పొరపాట్లను చేస్తూ పోతూ ఉంటే రాబో జనరేషన్ కూడా ఇదే నేర్చుకుంటుంది. ఖచ్చితంగా మీరు గుర్తు చేసుకోవాలి. మీరు చందా తీసుకునే విషయంలో నేను వ్యతిరేకిని కాదు. చందా అడిగే విషయంలో ఎవరైతే దుకాణదారులు ఉంటారో వారిపై గొడవకు దిగకండి. అందరూ ఇలా చేయరు, కానీ కొందరు యువకులు తెలుసో తెలియకో అజ్ఞానంతో చేస్తున్న వారి గురించి నేను ప్రస్తావిస్తున్నాను. ఇలాంటి ఉపేక్షించకండి. ఎందుకంటే సనాతన ధర్మం చాలా గొప్పది, గుర్తుపెట్టుకోండి. సనాతన ధర్మాన్ని ఎక్కడ కూడా వేరే మతస్థులు కించపరిచేలా మీరు వ్యవహరించకండి. ఇది ఎవరిని ఉద్దేశపూర్వకంగా ఈ వీడియోని క్రియేట్ చేయడం లేదు. ఇది నా యొక్క ఇంటెన్షన్. అలాగే కొందరి యొక్క అభిప్రాయాన్ని నాకు చెప్పడం వల్ల ఈ డైనమిక్ మధుర్ యూట్యూబ్ ఛానల్ ద్వారా వీక్షిస్తున్నటువంటి వ్యూవర్స్కి తెలియాలి. అలాగే ఎంతోమంది యువత ఉంటారు, వాళ్ళు తెలుసుకుంటారు అని చెప్పేసి ఈ చిన్న ప్రయత్నం నేను చేస్తున్నాను. ఇది ఇవాళ వీడియో. ఆ సకల వరసిద్ధి వినాయకుడు, సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయకుని యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై, ప్రతి ఇళ్లలో ప్రతి ఒక్కరిపై ప్రసరించాలి. అలాగే మన భారతదేశంలో ఉన్న సనాతన ధర్మం యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలకి చాటాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే, జై హింద్, జై భారత్.